Hello friends, good evening. బాగున్నారా? చూడండి, నేను మొన్న వినాయక నర్సరీలో తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఇవి చెట్లు చూడండి, బాగా గ్రోత్ ఇచ్చాయి, బాగా పూలు కూడా వే పూస్తున్నాయి ఫ్రెండ్స్. చామంతి చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. నర్సరీలో తీసుకొచ్చాను. ఇవి అయితే డేరా చెట్లు ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇదైతే పింక్ కలర్ రోజ్ చెట్టు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది కూడా చామంతి చెట్టే, కానీ అది ఇది ఎల్లో కలరు, అది ఆరెంజ్ ఎల్లో మిక్స్ అయి ఉంటుంది. ఇదైతే ఇంకో డేరా చెట్టు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడైతే మొగ్గలు బాగా వేసాయి ఫ్రెండ్స్. ఇవి చాలా బాగా పూస్తాయి. పూసాక నేను మళ్ళీ వీడియో చేసి పెడతాను. చూడండి, ఇందులో మీకు ఏ చెట్టు బాగుంది, ఏ పువ్వు బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి.